హలో అండి, మీ మేరీ సుంకర. ఈరోజైతే మేము నోరు సవ్వగా సప్పగా ఉన్నప్పుడు చేసుకునే రుచికరమైన కారం అనేది మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. అంత రుచికరమైన కారం ఏంటి అనుకుంటున్నారా? ఎక్కడ దొరకదండి ఈ వరల్డ్ కూడా, అస్సలు ఎక్కడ దొరకదనమాట ప్రపంచంలో. అటువంటి కారం అనేది మేము మాత్రమే చేసుకొని తింటాము. మీరు కూడా ట్రై చేస్తారంటే చెప్తాను. ఇక్కడ 2 పచ్చిమిర్చి అండి, 2 టమోటాలు. కారం ఎక్కువగా ఉంటే 2 పచ్చిమిర్చి, కారం తక్కువగా ఉంటే 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని చిటికెడు అంటే కొంచెం దానికి టేస్ట్ తగ్గట్టుగా గల్లుప్పు యాడ్ చేసుకొని దంచుకోవాలండి. దంచేటప్పుడు గబగబా దంచకూడదు అనమాట, చాలా స్మూత్గా దంచుకోవాలి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి.